Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. ఈరోజు నేను ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదండి, ప్రతి ఇంట్లో మజ్జిగ మిరపకాయలు లేదా సల్ల మిరపకాయలు అంటారు కదా, అవైతే ఉండాల్సిందేనండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక కేజీ మిరపకాయల్ని తీసుకున్నానండి. ఇప్పుడు చాకు కానీ లేదా కాంటా కానీ తీసుకొని ఇలా మధ్యలోకి ఒక ఘాటు పెట్టేయాలండి. నేనైతే కారం మిరపకాయలు తీసుకోలేదండి. ఇంకా మధ్యలో గింజలు కూడా తీసేసుకోవచ్చు. ఇవి కారం ఏమి ఉండవు కాబట్టి నేనైతే తీయట్లేదు. ఇంకా ఒక నాలుగైదు చూపిస్తున్నానండి. ఇది టైం పడుతుంది కదా మొత్తం చూపించాలంటే, వీడియో లాంగ్ అయిపోతుంది. ఇంకా నేనైతే మొత్తం తీసేసుకున్నానండి. చూడండి, మొత్తం ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఒక బకెట్ కానీ లేదా డబ్బా కానీ తీసుకోవాలి. నేనైతే ప్లాస్టిక్ డబ్బా తీసుకున్నానండి. ఇందులో నేను ఒక లీటర్ పెరుగు తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఇప్పుడు మన మిరపకాయలు కూడా కిలోనే ఉన్నాయి కాబట్టి ఇంకొన్ని వాటర్ వేసి ఇంకా బాగా చిలక కొట్టుకొని రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలండి, లేదా సాల్ట్ కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే కల్లుప్పు వేసేసానండి. వేసేసి బాగా వాటర్ వేసేసి బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిపేసుకొని ఇప్పుడు మన మిరపకాయలు అనేవి ఇందులో వేసేసి మొత్తం వేసేయాలండి. పక్కన పిల్లలు అయితే చాలా డిస్టర్బ్ చేసేస్తున్నారండి. వాయిస్ చెప్పడానికి కూడా లేదు. పెద్ద పిల్లలై కూడా కొంచెం కూడా డీసెంట్ లేదు, అరుస్తూనే ఉంటారు. ఇంక ఇప్పుడైతే ఇంకా నేనైతే ఇవి మూడు రోజుల తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, మూడు రోజుల తర్వాత నేను పేపర్ ప్లేట్స్ ఉంటాయి కదండి, వాటి మీద ఎండలో పెట్టి పెట్టి ఇంకా బాగా ఎండ తగులుతున్న ప్లేస్లో పెట్టేసి ఇది ఒక మూడు నాలుగు రోజులు ఉంచేసేయాలండి. ఇంకా నేనైతే మూడు నాలుగు రోజులు పెట్టేశానండి. నాకైతే బాగా ఎండ కొడుతుంది కదా, మూడు రోజులకే ఆరిపోయాయండి. చూడండి, మూడు రోజుల తర్వాత చూపిస్తున్నాను. ఎంత క్రిస్పీగా అయ్యాయో కూడా ఒకటి చూపిస్తానండి మీకు. చూడండి, మనకైతే ఇలా పొడి పొడి అయితే క్రిస్పీ అయినట్టండి. మనకి సంవత్సరం పాటు కూడా నిలువ ఉంటాయి. ఇప్పుడు కొంచెం ఫ్రై చేసి చూపిస్తానండి. ఇంకా కడాయి పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలండి. మేము సన్ఫ్లవర్ ఆయిల్ వాడతామండి ఎక్కువ. ఇంక ఇప్పుడు వేసేసి హీట్ అయ్యాక ఫస్ట్ ఒక రెండు వేసి చూడండి, హీట్ అయిందో లేదో తెలుస్తుంది. ఇంకా కాగలేదండి మన ఆయిల్. ఇంకా సరే ఇవి పక్కకు తీసేసి మళ్ళీ హీట్ అయ్యాక ఇంకా నాలుగైదు వేసానండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, వేయంగానే కలర్ కూడా వచ్చేస్తాయి.
ఇంకా కలర్ వచ్చేసాక ఇప్పుడు పక్కకు తీసి ఫ్రెష్ పప్పులోకైనా, సాంబార్లోకైనా, పచ్చడిలోకైనా, దేంట్లోకైనా సరే హ్యాపీగా తినేసేయచ్చండి. ఇంక ఎండాకాలం మనకి ఇంకా బాగా యూజ్ అవుతుంది కదా. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి.